అత్యంత ప్రమాదకరమైన నాలుగు తరములు అవి ఏంటనగా, సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాల్లో మనం చూస్తే జ్ఞాని అయిన సొలొమోను సెలవిస్తూ చెప్పుచున్న మాట, తన తండ్రిని శపించుచు తల్లిని దీవించలేనటువంటి తరము కలదు. అలాగే రెండవదిగా తమకు తాము శుద్ధులమని చెప్పుకునేటువంటి తమ మాలిన్యమును కడగబడినటువంటి తరము గలదు. మూడవదిగా కళ్ళు నెత్తికి వచ్చినటువంటి తరము కలదు అంటున్నాడు. నాలుగవదిగా దవడ పళ్ళు కలిగినటువంటి కత్తుల వంటి దవడ పళ్ళు కలిగినటువంటి తరము గలదు అంటూ సెలవిస్తున్నాడు. అనగా బీదలను కటాక్షించని, బీదలను కనికరించినటువంటి దవడ పళ్ళు కలిగిన తరము గలదు అంటున్నాడు. సోదరి సహోదరుడా, ఆనాటి మాట జ్ఞాని అయిన సొలొమోను మాట నేటికి వర్తిస్తూ ఉంది. మరి నువ్వు ఏ తరములో ఉన్నావు ఒకసారి పరిశీలించు.